ఒరే గుండు సీను, నీకు ఆ పేరు ఎవరు పెట్టారా? పట్ట సీన్ అని పెడితే భలే సెట్ అవును కదరా బాబు. చా, I did a mistake, I did a mistake. భలే సెట్ అయిందన్న బట్ట scene. I did a mistake. సర్లేరా, గుండికి బట్టకి పెద్ద తేడా ఏముంది, ఫీల్ అవ్వకు, don't worry. ఏంటన్నయ్య అలా మాట్లాడతావు, కొంచెం బొచ్చుంది కదా, కళ్ళు కనిపించట్లేదా ఏంటి? అరే గుండు సీను, అది కూడా పీకేరా, ఫుల్ గుండు అవుద్ది, ఎందుకు బాధ? అరే బ్రదర్సు, మనమే మాట్లాడుకోవాలి మరి గుండ్ల గురించి. అరే అరగుండు, నీది ఫుల్ గుండు, నాది బోర్డు గుండు. అరే తమ్ముడు సీను, కళ్ళు ఎవడైనా మింగాడేంట్రా నీయి? నాకు బొచ్చుంది కదరా, అయినా కళ్ళు బూట్లో పెట్టుకున్న వాడికి ఎలా కనిపిస్తుందిరా బేవకు? ఆ ఉందలే అన్నయ్య, పీకేస్తే వచ్చేసే బొచ్చు. నేను క్యాప్తో మెయింటైన్ చేస్తున్నాను, నువ్వు దాంతో మెయింటైన్ చేస్తున్నావు. వాడు మొత్తానికి మెయింటైన్ చేయట్లేదు, ఫుల్గా వదిలేశాడు. తేడా ఏముంది పెద్ద? ఆపండి హే మీ తొక్కలో బొచ్చుకోలా, నాలా ఫ్రీగా ఉండండిరా. అయినా మనకు మనమే డిగ్రేడ్ చేసుకుంటే ట్రోలర్స్కి దొరికిపోతాం రా. ఏంట్రా బాబు మీరు మనకు మనమే చీప్ చేసుకోవడం ఏంట్రా బాబు? తప్పేముందిరా గుండిసీను, ఈ ప్రపంచంలో ఎంతమంది బొచ్చు పెట్టుకుని చేయడం లేదురా, మనం ఒక్కడమే చేస్తున్నా ఈ భూ ప్రపంచం మీద. అయినా పాత్ర డిమాండ్ చేస్తే ఎలాంటి పాత్ర అయినా చెయ్యాలరా. ఇంటర్వ్యూల్లో చెప్తా ఉంటారు, అబ్జర్వ్ చేయలేదేంటి? పాత్ర డిమాండ్ చేస్తే ఎలాంటి పాత్ర అయినా చేసేస్తామని మన హీరోయిన్లు కానీ హీరోలు కానీ చెప్తా ఉంటారా, చూడలేదేంటి? వాళ్ళకన్నా ఏంట్రా మనం, వాళ్ళే చేయగలండి, మనం చేస్తే తప్పేంట్రా? మా సీన్ గడి పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్లయితే, అదేనండి మా క్రాక్ సీన్ గడి పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్లయితే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మా గుండె సీన్ గడి పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్లయితే గంట సింబల్ని ప్రెస్ చేసి ఆల్లో పెట్టుకోండి. అదేవిధంగా నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసి అలాగే వీడియోని లైక్ చేయండి.